ఊరు నుంచి కొంతమంది పెద్దలు శరత్చంద్ర ఇంటికి రావటంతో చెప్పండి చందానే కదా, ఊరు కోసం నేను తప్పకుండా ఇస్తాను అని శరత్చంద్ర అంటుంటే, కాదండి శోభాచంద్ర గారు ఉన్నప్పుడు నాట్య నివేదన చేస్తే ఊరంతా సస్యశ్యామలంగా ఉండేది. ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడిపోయి వైరస్లు సోకి ఊరంతా అల్లకొల్లోలంగా మారిపోయింది. కాబట్టి ఇప్పుడు శోభాచంద్ర కూతురు భూమి ప్రాణాలతో ఉందని మాకు తెలిసింది. అందుకే భూమి చేత నాట్య నివేదన చేయిద్దామని వచ్చాము, పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ పుష్కరాలకి అని పెద్దలు చెప్పటంతో భూమి చచ్చిపోయింది, నాట్య నివేదన చేయదు అని శరత్చంద్ర చెప్తాడు. అదేంటండి ఎలా చనిపోయింది, ఏం మాట్లాడుతున్నారు అని ఊరి పెద్దలు అడుగుతూ ఉంటే, చూడండి ఈ విషయంలో ఇంకేమీ మాట్లాడకండి అని శరత్చంద్ర అంటాడు. సరేనండి మాకు విషయం తెలియక వచ్చాము, మేము వెళ్తున్నాము అని అంటే ఆగండి అని చెప్పి, అమ్మ నక్షత్ర ఇదిగో ఈ డబ్బులు నీ చేతులతో వాళ్ళకివ్వు అని చెప్పి డబ్బులు ఇప్పిస్తారు. ఇప్పుడు నా కూతురు నక్షత్ర ఆ నాట్య నివేదన చేస్తుంది అని శరత్చంద్ర చెప్తాడు. అంటే మీ కూతురు నక్షత్రకి అని ఊరి పెద్దలు అడుగుతూ ఉంటే, భూమి చచ్చిపోయినా నాకు అపూర్వకి పుట్టిన నక్షత్ర ప్రాణాలతో ఉంది, నా కూతురు నక్షత్ర చేస్తుందని చెప్తున్నా కదా, మీరు ఇంకేమీ మాట్లాడకండి, నాట్య నివేదన నా కూతురు నక్షత్రనే చేస్తుంది అని శరత్చంద్ర చెప్పటంతో అలాగేనని ఏర్పాట్లు చేసుకుంటామని వాళ్ళు బయలుదేరి వెళ్తారు. చూడమ్మ నక్షత్ర, ఇప్పుడు నా పరువు మీ పెద్దమ్మ వారసత్వం నీ చేతుల్లోనే ఉన్నాయి, నువ్వు నాట్య నివేదన చేయాలి, నా పరువు నిలబెట్టాలి అని శరత్చంద్ర చెప్పటంతో అలాగేనని నక్షత్ర అంటుంది. శరత్చంద్ర లోపలికి వెళ్ళగానే, ఏంటి మమ్మీ నేను నాట్య నివేదన చేయటం ఏంటి అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాట్య నివేదన చేసావనుకో ఈ ఆస్తి మొత్తం నీదే అవుతుంది, వెళ్ళు ఆ నాట్య నివేదన ఏదో ఎలాగో నేర్చుకో అని అపూర్వ చెప్తుంది. పద పిన్ని మనం ఇప్పుడు వెళ్ళాలి కదా అని అపూర్వ అంటుంది. నాశనం చేయటానికే కదా, పద వెళ్దాం అని గోరింటాకు అంటుంది. తర్వాత అపూర్వ గోరింటాకు ఇద్దరు ఒక చీర తీసుకొని ప్లేట్లో పెట్టుకొని సారిలాగా భూమి వాళ్ళ ఇంటికి వస్తారు. ఏంటి ఇలా వచ్చావు అని శారద నిలదీస్తూ ఉంటే ముందు భూమిని పిలువు అని అపూర్వ అంటుంది. దాంతో భూమి అక్కడికి వస్తుంది. తీసుకో భూమి, పుట్టింటి నుంచి నేను నీకోసం సారె తీసుకొచ్చాను, తీసుకో అని బలవంతంగా చేతిలో పెడుతుంది. తర్వాత అందులో ఉన్నదేంటో కూడా అది కూడా చూడు అని అపూర్వ అంటుంది. అప్పుడు వెంటనే భూమి అందులో ఉన్న కార్డుని ఓపెన్ చేసి చూస్తుంది. అపూర్వ శరత్చంద్రల ఏకైక కుమార్తె నక్షత్ర నాట్య నివేదన అని కార్డు వేయించి ఉంటారు. ఏంటి భూమి చూసావు కదా, మీ నాన్న దృష్టిలో చచ్చి ఇంకా బ్రతికే ఉన్న భూమి నువ్వు నాతోనే ఛాలెంజ్ చేసావు కదా, ఇప్పుడు చూడు నువ్వు అనామకురాలిగా మిగిలిపోయావు. శోభాచంద్ర స్థానంలో నా కూతురు నక్షత్ర నాట్య నివేదన చేయబోతోంది, ఊరిని సస్యశ్యామలం చేయబోతోంది అని అపూర్వ చెప్తుంది. చూడు మా అమ్మ తర్వాతి స్థానం నాదే, నేనే నాట్య నివేదన చేస్తాను అని భూమి చెప్తుంది. అది నీ వల్ల కాదు, ఎందుకంటే బావ నిన్ను అక్కడికి రానివ్వను కూడా రానివ్వడు, చూస్తూ ఉండు, నా కూతురు నక్షత్రదే ఇంకా మొత్తం కూడా అని అపూర్వ ఛాలెంజ్ చేసి వెళ్తుంది. నేను చూస్తానని భూమి అంటుంది. బయటికి వచ్చిన గోరింటాకు, అమ్మాయి ఊరికే కార్డు ఇచ్చి రాక ఎందుకమ్మాయి అలా రెచ్చగొట్టావు అని గోరింటాకు అడగటంతో, ఇప్పుడు నేను రెచ్చగొట్టినందువల్ల భూమి అక్కడికి వస్తుంది, అప్పుడు బావతో భూమి గొడవ పడుతుంది, ఆ గొడవలో మనం భూమిని చంపేస్తాము అని అపూర్వ అంటుంది. ఓహో, వాళ్ళిద్దరూ తండ్రి కూతుర్లు గొడవ పడితే నువ్వు దాన్ని అవకాశంగా తీసుకొని అందిపుచ్చిన అవకాశాన్ని ఇలా వినియోగించుకుంటున్నావన్నమాట, నువ్వు సూపర్ అమ్మాయి అని గోరింటాకు అంటుంది. ఇక శరత్చంద్ర వాళ్ళందరూ గుడి దగ్గరికి రాగానే అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి కదా, నా కూతురు నక్షత్ర ఖచ్చితంగా నాట్య నివేదనని పూర్తి చేస్తుంది అని శరత్చంద్ర చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అలాగేనండి అని ఊరి పెద్దలు అంటారు. మమ్మీ ఇప్పుడు ఎలా మమ్మీ, నాకు చాలా భయంగా ఉంది, నాకు రాదు కదా అని నక్షత్ర అంటే, ఆల్ వీడియోస్ మేము డౌన్లోడ్ చేసాము, అలా అలా చూసేసి ఇలా ఇలా నేర్చేసుకొని నువ్వు అలా ఇలా కాళ్ళు ఆడించేసేయ్ అంతే నక్షత్ర అని గోరింటాకు అంటుంది. కానీ నాకు చాలా భయంగా ఉంది మమ్మీ అని నక్షత్ర అంటే, చూ నక్షత్ర నేనున్నాను కదా, నీకెందుకు భయం, వెళ్దాం పదా అని అపూర్వ అంటుంది. ఒక గదిలోకి వెళ్ళి మా నక్షత్రాన్ని రెడీ చేయండి అని అక్కడ ఉన్న ఒక ఆవిడికి అప్పచెప్పి, పిన్ని నేను ఇప్పుడే వస్తాను, నువ్వు నక్షత్ర దగ్గరే ఉండు అని అపూర్వ పక్కకు వచ్చి రౌడీలకి ఫోన్ చేస్తుంది. రేయ్ ఎక్కడున్నారా మీరు అని అపూర్వ అడగటంతో, మేడం మేము ఇక్కడే ఉన్నాము, మేళ తాళాల వాళ్ళ లాగా వేషాలు వేసుకొని వచ్చాంలే అని రౌడీలు చెప్తారు. రే ఇలా రండి మాట్లాడాలి అని అపూర్వ చెప్తుంది. మేడం చెప్పండి అంటూ వాళ్ళు అక్కడికి రాగానే, చూడు మీకు చెప్పిందంతా గుర్తుంది కదా, భూమి ఇక్కడికి వస్తుంది, ఆ గొడవలో మీరు భూమిని చంపేయాలి, ఎవరికీ డౌట్ రాకూడదు అని చెప్పడంతో, అలాగే మేడం చంపేసి నదిలో కలిపేస్తాం, మేం చూసుకుంటాం అని అంటే, తేడా వస్తే అదే నదిలో మిమ్మల్ని కలిపేస్తాను అని అపూర్వ ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. తర్వాత గగన్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే భూమి శారద వెనుక సీట్లో కూర్చొని ఉంటారు. అమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి రమ్మని నువ్వు నన్ను బలవంతం చేయొద్దు అని గగన్ అంటాడు. చేయకపోతే ఎలా గగన్, పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి మీరు భార్యాభర్తల్లా గుడిలోకి వస్తున్నారు, ఇద్దరు ఆ దేవుడి ఆశీస్సులు తీసుకోవాలి, నా కోడలుకి దేవుడి ఆశీస్సులు తప్పకుండా కావాలి. అమ్మ భూమి నువ్వు భయపడకు, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు నాట్య నివేదన ఖచ్చితంగా పూర్తి చేస్తావు, మీ అమ్మ ఆశీస్సులు నీకు ఉంటాయి అని శారద చెప్తూ ఉంటుంది. భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటే శారద ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత నక్షత్ర నగలన్నీ కూడా తీసి పడేస్తూ ఉంటుంది. చూడమ్మా మీరు ఇలా చేస్తే చాలా లేట్ అయిపోతుంది అని ఆవిడ నచ్చ చెప్తూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు నక్షత్ర అని అడగటంతో నా వల్ల కాదు, నేను నాట్యం చేయను అని గోల చేస్తూ ఉంటుంది. వెంటనే గోరింటాకు అపూర్వం తీసుకువచ్చి చూపిస్తూ ఉంటుంది. మీరు కాస్త బయట ఉండండి అని ఆవిడ్ని బయటికి పంపించేసి, చూ నక్షత్ర నువ్వు చేయకపోతే ఎలా, ఇప్పుడు మీ నాన్న పరువు నువ్వే కాపాడాలి. నువ్వు ఇలా నాట్యం చేసావే అనుకో, నేను ఈ మధ్యలో భూమిని చంపేస్తాను. అప్పుడు నీకు మీ నాన్న నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాడు తెలుసా అని అపూర్వ నచ్చ చెప్తుంది. అవునా మమ్మీ, అయితే నువ్వు భూమిని చంపేస్తావా? అలాగైతే నేను తప్పకుండా నాట్యం చేస్తాను. నాకు రాని నాట్యం నేను చేయలేనని ఇంతవరకు ఇలా గోల చేశానులే అని నక్షత్ర చెప్తుంది. నేను నీకు మాటిస్తున్నాను, ఆ భూమిని ఈరోజు ఖచ్చితంగా చంపేస్తాను అని అపూర్వ చేతిలో చేయి వేసి మరి మాట ఇస్తుంది. అలా రెడీ అయిపోయిన తర్వాత రా మీ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుందువు అని అపూర్వ అంటుంది. డాడీ నన్ను ఆశీర్వదించండి అని నక్షత్ర కాళ్ళు మొక్కుతూ ఉంటుంది. దీర్ఘ సుమంగళి భవ, చాలా బాగున్నావమ్మా. శోభాచంద్ర స్థానంలో నువ్వు చేస్తున్నానని నువ్వు బాధపడకు. నువ్వే నా వారసురాలివి. నువ్వు ఈ నాట్య నివేదన పూర్తి చేస్తే నువ్వు కోరుకున్నది నేను చేస్తాను, నీ కోరిక తీరుస్తాను అని శరత్చంద్ర చెప్పడంతో అలాగే నాన్న అని నక్షత్ర అంటుంది. శరత్చంద్ర వెళ్ళగానే ఏమ్మాయి ఇంకా భూమి రాలేదేంటి, అసలు నువ్వు చెప్పినట్లు వస్తుందంటావా అని గోరింటాకు అంటే అమ్మ వారసురాలుగా నిరూపించుకోవటానికైనా ఆ భూమి ఖచ్చితంగా వస్తుంది, చూస్తూ ఉండు పిన్ని, ఒకవేళ భూమి వస్తే నాకు చెప్పు, నేను మళ్ళీ వస్తాను అని అపూర్వ పక్కకు వెళ్తుంది. ఇక గుడి రావటంతో గగన్, భూమి, శారద ముగ్గురు కారు దిగుతారు. అమ్మ భూమి మీరిద్దరూ వెళ్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని శారద పక్కకు వెళ్తుంది. ఇక గగన్ భూమి జంటగా అలా ఇద్దరూ కలిసి నడిచి వస్తూ ఉంటే చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. అప్పుడే దూరం నుంచి గోరింటాకు గమనించేసి ఇదిగో భూమి, గగన్, ఆ శారద వచ్చేశారు, వెంటనే అపూర్వకి చెప్పాలి అని పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, ఆ భూమి గగన్ వచ్చేసారే, ఆ శారద కూడా వచ్చేశారు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. అలా రేపటి ఎపిసోడ్లో నక్షత్ర నాట్య నివేదన చేస్తూ కింద పడిపోతూ ఉంటుంది. అయితే ఆ అఖండ దీపం కింద పడిపోకుండా భూమి పట్టుకొని నాట్య నివేదన పూర్తి చేద్దాం అనుకుంటూ ఉంటే ఇక నాట్యం చేస్తున్నప్పుడు అపూర్వ పెట్టిన రౌడీలు అక్కడ గాజు ముక్కల్ని పడేస్తారు.